కర్నూలు జిల్లా గనులు మరియు భూగర్భ శాఖ కార్యాలయం ముందు ఒకే కౌంటర్ పెట్టడం ద్వారా బుకింగ్ ఇబ్బందికరంగా ఉందని తెలిపారు. ఇదే ఆవరణలో రెండు మూడు బుకింగ్ కౌంటర్లు ఏర్పాటు చేస్తే ఇసుక బుకింగ్ చేసుకోవడానికి సులభతరంగా ఉంటుందని తెలిపారు. ఒకే కౌంటర్ పెట్టడం ద్వారా అర్ధరాత్రి ఒంటి గంట నుంచి తొమ్మిది గంటల వరకు క్యూ లైన్లో నిలబడి ఇబ్బందులు గురవుతున్నారు. ఈ పద్ధతిని మార్చాలంటూ ఇసుక టిప్పర్ యజమానులు ఆందోళన చేపట్టారు. ఇసుక బుకింగ్లో టోకెన్ పద్ధతి ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఇసుక బుకింగ్ విషయంలో ఏజెంట్లు అవకతవకలు పాల్పడుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇసుక రీచ్ వద్దే బుకింగ్ పద్ధతిని ఏర్పాటు చేయాలని కోరారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇసుక ధర తగ్గించినందుకు ధన్యవాదాలు తెలిపారు.
Okay, Kurnool tippers owners association తరఫున జగన్ గౌడ్ని మాట్లాడుతున్నాను నేను. కర్నూలు లోకల్లో ఇసుకకు సంబంధించి ఏదైతే బిల్లులు కొడుతున్నారో ఆ బిల్లులకు సంబంధించి రాత్రి అయితే రాత్రి ఒంటి గంటకు వచ్చి పొద్దున తెల్లవారుజామున ఐదు గంటల వరకు ఓనర్లందరూ లైన్లో ఉండడం జరిగింది. మధ్య మనుషులు ఎవరైతే మీడియేటర్స్ ఉన్నారో వాళ్ళంతా అక్రమంగా గేటు దుంకి వాళ్ళ ఏజెంట్లు వాళ్ళందరూ ఐదారు మంది కలిసేసేసి చాలా ఓనర్లకు ఇబ్బంది పెడుతూ వాళ్ళు మా ఒక ఓనర్లందరికీ కొట్లాడడం జరిగింది ఈరోజు. అదే సందర్భంగా మాకు ఏదైతే బిల్లులు న్యాయంగా కొట్టిస్తున్నారో సార్ వాళ్ళు సార్ వాళ్ళు ఏదైతే ఉన్నారో సీరియల్ ప్రకారంగా ఓనర్స్ అంతా మేము రాసుకోవడం జరిగింది. ఆ సీరియల్ ప్రకారంగా ఇప్పుడు మాకు సార్ వాళ్ళు వచ్చి మైనింగ్ ఆఫీస్ వాళ్ళు వచ్చి న్యాయంగా బిల్లు రాసుకునే పద్ధతి ఏదైతే ఉన్నదో ఒక ఓనర్స్ అందరిది రాసుకున్న బుక్ ఏదైతే ఉందో బుక్లో ఉన్న ఓనర్ల ప్రతి ఒక్క ఓనర్ పిలిచి రాయడం జరుగుతుంది. అక్రమంగా వచ్చిన వాళ్ళందరినీ రాయకుండా చేయడం జరిగింది సార్ వాళ్ళు, మైనింగ్ సార్ వాళ్ళు. ఈరోజు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సహకరించారు అందరూ కూడా. మాకు ఇదే పద్ధతి ప్రకారంగా ఏ ఏ ఓనర్కి ఇబ్బంది లేకుండా మాకు న్యాయం జరగాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. అదే సందర్భంగా ఓనర్లకు ఏదైతే ఉందో ప్రతి ఒక్క బండి ఓనర్కి ఒక్కొక్క బిల్లు రావాలని చెప్పి కోరుతున్నాము. ఒక వంద బండ్లు మాత్రమే కొడుతున్నారు. సార్ వాళ్ళకి మేము రిక్వెస్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు ఒక నూట యాభై బండ్ల వరకు కొడితే ఇబ్బంది లేకుండా, ఏదైతే అత్యంత అవసరం ఉండి ఇల్లు కట్టు ఇల్లు కట్టుకొని వచ్చిన వాళ్ళకందరికీ కూడా ఇబ్బంది లేకుండా ఉండేదానికి మేము సాయశక్తులు ప్రయత్నిస్తాము. అధికారులకి మేము అడగడం జరుగుతుంది. ఈరోజు నూట యాభై బండ్ల వరకు కొట్టమని రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇదే సందర్భంగా మాకు రీచ్లలో ఏదైతే ఉందో సీరియల్గా పంపిస్తున్నారో అది చాలా బాగుంది. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో మూడు వందల ఇరవై రూపాయలు పెట్టడం కూడా చాలా మంచిది, సంతోషము. కాకపోతే బిల్లుల విషయం వచ్చేటప్పటికల్లా ఎక్కడ అన్యాయం జరగకుండా న్యాయం జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఓనర్లకి న్యాయం జరిగే పద్ధతిగా కొనసాగించాలా. ప్రభుత్వ అధికారులు అయితేనేమి, మైనింగ్ వాళ్ళు అయితేనేమి, డిపార్ట్మెంట్ వాళ్ళు అయితేనేమి, కలెక్టర్ అధికారులు అయితేనేమి న్యాయం చేయాల్సిందిగా కోరుచున్నాం.